Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది దొండకాయ ఫ్రై. దానికి ముందు మనం ఒక పెనం తీసుకోవాలి. పెనం తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం సాయమినపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకొని రెండు ముక్కలా చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి బాగా. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఎలాగో దొండకాయ ముక్కలు వేసేస్తాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఫ్రై కాబట్టి. కొంచెం పసుపు వేసుకొని వేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు నేనైతే పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. దొండకాయ త్వరగా ఫ్రై అవ్వదు కాబట్టి మూత పెట్టి ఫ్రై చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది. చాలా టైం పడుతుంది దొండకాయ ఫ్రై అవడానికి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దొండకాయ ఫ్రైకి, లేకపోతే అడుగు పట్టేస్తుంది ఆయిల్ ఎక్కువ వేసుకోకపోతే. దొండకాయ అయితే సగం మగ్గింది, ఇంకా చాలా మట్టుకు ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మగ్గిపోతుంది కర్రీ. సాల్ట్ కూడా వేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి కల్లుప్పు వేసుకోకూడదు, సాల్టే వేసుకోవాలి. సో కల్లుప్పు వేసుకుంటే అస్సలు కరగదు ఆయిల్లో, అందుకని సాల్టే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపి మిక్స్ చేసుకోవాలి సాల్ట్ పట్టేలాగా ముక్కలకి. అలాగే మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోతుంది కాబట్టి ఇంకొక టూ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. దొండకాయ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి కూర ఉంటుంది కదా, కొబ్బరి కూర వేసుకోవాలి. కొబ్బరి కూర వేసుకున్న ఒక టూ మినిట్స్లో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేకపోతే కొబ్బరిలో ఉన్న ఆయిల్ వచ్చేస్తుంది. అంతే. Thanks for watching. Please subscribe my channel.